తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే త్వరలోనే అందుబాటులోకి భూభారతి పోర్టల్. భూభారతి పోర్టల్ అయితే అందుబాటులోకి అయితే రాబోతుంది త్వరలోనే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. భూభారతి ధరణి సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం మరో వారం 10 రోజుల్లో 1,00,000కు పైగా రైతు సమస్యలు పరిష్కారం చేయనుంది. మిగిలిన సమస్యల పరిష్కారానికి వివిధ రకాల అడ్డంకులు అయితే ఎదురవుతూ ఉండడంతో లోతైన అధ్యయనం చేస్తున్న ధరణి కమిటీ వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. గత ప్రభుత్వం తెచ్చిన ROR చట్టం స్థానంలో కొత్త చట్టం తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పదుల సంఖ్యలో ఉన్న ఇతర భూ చట్టాలను ఒకే గొడుగు కింద తీసుకొచ్చే దిశగా చర్యలు అయితే చేపడుతోంది. ఇందులో భాగంగానే భూభారతి అనే వెబ్సైట్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట. ధరణి స్థానంలో భూభారతి అనే పోర్టల్ని అయితే తీసుకొస్తున్నారు. ఇది పూర్తయిన వెంటనే రైతులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది తొందరలోనే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.